Posani Krishna Murali పాపం ఆయన పరిస్థితి చూస్తూ ఉంటే చాలా బాధేస్తుందండి. ఎందుకంటే ఈ మీడియా ముందుకు ఎప్పుడు వచ్చినా కానీ ఒక రేంజ్లో ఎగిరేవాడు అనమాట ఒక్కొక్కరి మీద. అది పవన్ కళ్యాణ్ కావచ్చు, లోకేష్ గారే కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, బాలకృష్ణ గారే కావచ్చు, ఎవరైనా సరే అవతల వాళ్ళ తప్పేమన్నా ఉంటే పాపం ఎప్పుడు కూడా ఒక బూతులు కూడా మాట్లాడేవాడు కాదు. అరే ఒరే తొరే ఇసంటి ఇసంటి అనేది అసలు చేత కాదు అండు కూడా. పవన్ కళ్యాణ్ గారిని అనలా, చంద్రబాబు నాయుడు గారిని అనలేదు, లోకేష్ గారిని అనలేదు. నోరు ఇప్పితే ఈ పోసాని కృష్ణమురళి అసలు పవన్ కళ్యాణ్ గారిని అయితే అరే ఒరేయ్ అరే పవన్ కళ్యాణ్గా నీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారుగా, ఎసంటి మాటలండి. పోసాని కృష్ణమురళి మాట్లాడిన మాటలు చిన్న మాటల? అసలు ఇంట్లో భార్య పిల్లల సంగతి ఎందుకంటే రాజకీయ నాయకులకి అసలు బూతులు మాట్లాడితేనే రాజకీయంలో నిలబడతాం మనం. వాళ్ళ ఫ్యామిలీ గురించి ఎందుకు? అసలు పవన్ కళ్యాణ్ కాదు, లేకపోతే చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ కాదు, ఏ ఫ్యామిలీ అయినా కానీ ఒకళ్ళ ఫ్యామిలీ గురించి మీరు మాట్లాడటానికి ఎవరిచ్చారండి హక్కు ఇది? పవన్ కళ్యాణ్ ఏమైనా తప్పు చేస్తే, చంద్రబాబు నాయుడు గారు ఏమైనా తప్పు చేస్తే వాళ్ళ గురించి మాట్లాడాలి, వాళ్ళ తప్పులు ప్రజలకు చూపెట్టాలి. అధికారం ఉంది కదని చెప్పేసి ఇష్టారాజ్యంగా ఏ మాట వస్తుంది ఆ మాటే మాట్లాడితే భార్యలు పెళ్ళాలు ఇదా అసలు మంచితనాలు మానవత్వాలు ఎడిపోతున్నాయి? నాకు తెలియకడుగుతున్నా. మీ రాజకీయ జీవితం కోసం, మీ రాజకీయ భవిష్యత్తు కోసం ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడటానికి ఎవరిచ్చారు హక్కు? ఒక అందుకు చెప్పాలంటే ఆలీ గారు చాలా తెలివిగలవాడు అనుకుంటా. ఎందుకంటే ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ janasena party కూటమి అనేది ఆంధ్రాలో అధికారంలోకి వచ్చిందో ఒక నెల నెల పదిహేను రోజుల్లో ఆలీ గారు ప్రకటించేశారు, నాకు రాజకీయాలకు ఎటువంటి సంబంధం లేదు, నేను ఇప్పటి నుంచి ఏ పార్టీలలో కూడా నేను ఉంటాలేదు, నేనేంటో నా కుటుంబం ఏంటో రాజకీయాలకు దూరంగా, నా సినిమాలు నా వృత్తి, అంటే నా నా ఆయన వృత్తే సినిమాలు కాబట్టి నా సినిమాల వైపే నేను అనేది మొగ్గు చూపిస్తూ ఉంటా, నాకేమైనా సినిమాలు వస్తే అవి చేసుకుంటూ ఉంటా ఉండని చెప్పి పాపం అలీ గారు ఆ రోజునే బయటికి వెళ్ళిపోయారు. ఏ పార్టీలో కూడా నేను ఉండను, నా సభ్యత్వాన్ని కూడా నేను రాజీనామా చేసేస్తున్నానని చెప్పి పాపం అలీ గారు అప్పుడే వెళ్ళిపోయారనమాట. కానీ ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు అతని విశ్వరూపం చూపెట్టిండో, ఎందుకంటే సోషల్ మీడియాలల్లా ఒక కెమెరా ముందు కూర్చొని అవతల వ్యక్తిని వాళ్ళ ఫ్యామిలీని టార్గెట్ చేసుకుంటే ఇష్టం వచ్చినట్టుగా, ముఖ్యంగా ఫ్యామిలీ తర్వాత బూతులు, అట్లాంటి బూతులు అనేది మన ఇంటా ఉంటే అసలు ఎమ్మటే ఒకవేళ టీవీ ముందు కూర్చుంటే ఆ టీవీ అయినా బంద్ చేసేస్తాం, లేకపోతే మొబైల్లో మనం చూస్తూ ఉంటే ఆ వీడియో అనేది స్కిప్ చేసేసి మళ్ళీ వేరే వీడియోని పెట్టుకుంటాం, లేకపోతే పూర్తిగా మొబైల్ కూడా బంద్ చేసేసి పక్కన పడేసేస్తాం. ఎందుకంటే వీళ్ళు మాట్లాడిన మాటలు వీళ్ళు చిన్నపిల్లలను కూడా వదిలిపెట్టకుండా ఇష్టం వచ్చినట్టుగా, పైగా చిన్నపిల్లలు అంటే మగపిల్లలు కాదు ఆడపిల్లల్ని టార్గెట్ చేస్తూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే రోత పుడతా ఉంటుంది. మనకే అంత అసహ్యంగా ఉన్నాయంటే ఆ మాటలు అనేది పడ్డవారికి ఎలా ఉండాలా?
పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ ఫ్యామిలీని ఇడిచిపెట్టకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే పడ్డ వాళ్ళకి ఎలా వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుంది? ఈ రోజున పోసాని కృష్ణమురళి గారి మీద ఒక యాభై పైగా కేసులు అనేది నమోదైనట్టు తెలుస్తుంది, ఆ ఫైల్ అయినట్టు తెలుస్తుంది. మరి ఈ రోజున నన్ను క్షమించండి, నేను ఏ రాజకీయంలో ఇక ఉండను, ఏ సభ్యత్వం కూడా నాకు అవసరం లేదు, నేనేంటో నా సినిమాలు ఏంటో నాకు వచ్చిన అవకాశాలు అనేది నేను సద్వినియోగం చేసుకొని రాజకీయాలకు దూరంగా నా సినిమాలు నేను చేసుకుంటున్నాను చెప్పి ఇప్పుడు ప్రకటించిండు. వాళ్ళ ఇంట్లో ఎవరో అబ్బాయి అట, మరి వాళ్ళకి ఎంత అతనికి ఎంతమంది పిల్లలు నాకైతే తెలియదు, కానీ వాళ్ళ అబ్బాయి చెప్పిండట, నాన్న నువ్వు రాజకీయాలకు ఎక్కువ ఉండటం వల్ల మా భవిష్యత్తు ఎట్లా, మేమెట్లా, మా పరిస్థితి ఎట్లా, నాన్న నువ్వు రాజకీయాల గురించి ఎక్కువ ఆలోచించి రాజకీయంలోనే ఉండిపోతే ఎట్లా, మరి మా పరిస్థితి ఎట్లా, మా భవిష్యత్తు ఎట్లా అని ఈ ఒక్క మాటతోనే ఆయన ఈ నిర్ణయం తీసుకున్నాడండి. అంటే తన ఉన్న పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏం కాదనమాట, అప్పుడు రాజకీయంలో ఉండొచ్చు, ఏమైనా మాట్లాడొచ్చు, ఎందుకంటే అధికారం అంది కాబట్టి మనం ఏమైనా చెల్లుబాటు అయిపోయింది, ఇదే కదా. ఇప్పుడు అధికారం కోల్పోయింది, వైసీపీ పార్టీకి అధికారం లేదు. అధికారం కోల్పోయినామంటే తూచ్, నేను చేసింది తప్పు, నేను అక్కడ ఉండను, అక్కడ ఉండటం వల్ల నా మీద కేసులు పడిపోతున్నాయి, పదుల సంఖ్యలో కేసులు అనేది పడిపో ఉంటున్నాయి కాబట్టి నేను అక్కడ ఉండను, నన్ను క్షమించండి, ఇదేనా? అంటే స్వార్థపరులు. ఇక్కడ ఎవరిని మోసం చేస్తున్నారు? వైసీపీ పార్టీని మోసం చేస్తున్నారు. అసలు పోసాని కృష్ణమురళి ఒక్కరిని కాదండి, కనీసం మీడియా వాళ్ళని కూడా వదిలిపెట్టలే. టీవీ ఫైవ్లో సాయి అనుకుంటా అతని పేరు, అతన్ని కూడా ఇష్టం వచ్చినట్టుగా ఏ మాట వస్తే ఆ మాట. ఏ అప్పుడు కళ్ళు అనేది నెత్తికెక్కినాయా? అవతల వ్యక్తి కూడా మిమ్మల్ని అదే విధంగా మాట్లాడితే మీ పరిస్థితి ఏంటి అంటే, మనకు నోరుంది కదా అని చెప్పేసి అవతల వ్యక్తిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడొచ్చు. పోసాని కృష్ణమురళి చేసిన తప్పు ఏంటంటే, అసలు సినీ ఫీ సినీ ఫీల్డ్లో ఉన్నప్పుడు మంచి అవకాశాలు వస్తున్నాయి. ఏది ఈ మన వైసీపీ పార్టీలో చేరకముందు, ఏ రాజకీయ పార్టీ సపోర్ట్ చేయకముందు సినీ ఫీల్డ్లో మంచి మంచి అవకాశాలు వస్తున్నాయి. ఒక సైడ్ క్యారెక్టర్ గాను, లేకపోతే ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ గాను, లేకపోతే అతనికి కొద్ది గొప్ప రైటర్గా ఆయనకి తెలుసు కాబట్టి ఆ రైటర్ గాను, తర్వాత కొన్ని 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 సినిమాలు ఆయన సినిమా డైరెక్టర్ డైరెక్షన్ కూడా చేసిండు. ఇట్లాంటి అవకాశాలు అనేది పూర్తిగా వదులుకొని ఏమైనా పార్టీ అనేది అధికారంలో ఉంటే ఆ పార్టీకి అనేది నేను ఫేవర్గా ఉంటే నా లైఫ్ అనేది ఇక తిరుగులేదు అన్నట్టుగా. సరే, మీరు ఏ పార్టీలో ఉన్నా కానీ ఆ పార్టీకి మీరు అధేయుడిగా ఉండి అవతల వ్యక్తుల్ని, అంటే అవతల పార్టీలని, ఏ ప్రతి అప్పుడు ప్రతిపక్షంగా ఉండేది TDP party, janasena party, ఈ పార్టీల వాళ్ళు వాళ్ళు ఏమైనా తప్పు చేసినట్లయితే విమర్శించండి. ఏ పార్టీలైనా కానీ విమర్శించటం తప్పు కాదు. కానీ పర్సనల్గా వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడటం, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం, మాట్లాడేది కాక బూతులు మాట్లాడటం, ఇది చాలా తప్పు. మరి ఈ మధ్యలో మీ దగ్గర మీ మీద పదుల సంఖ్యలలో మీ మీద కొన్ని సెక్షన్ల కింద కేసులు పడుతున్నాయి అంటే ఈ తప్పు కాదా? సారీ అయింది, తప్పు అయిపోయిందండి, నన్ను క్షమించండి, నేను చేసింది తప్పు అని మీరు అనుకున్నట్లయితే నన్ను క్షమించండి, ఇప్పుడు నేను రాజకీయంలో ఉండనండి, ఏ పార్టీకి కూడా నేను మద్దతు ఇవ్వనండి అని చెప్పి మళ్ళీ ఇప్పుడు తప్పించుకోవడం ఎందుకు? ఉండండి. మరి ఇప్పుడు వాళ్ళ అబ్బాయి చెప్పిండండి, ఇప్పటికీ అబ్బాయి అంటే ఆయన చెప్పిన మాటలు ఏంటంటే ఇప్పటికి కూడా నేను అనుకున్నదే కరెక్టు, నేను అనేదే కరెక్టు, నేను మాట్లాడిందే కరెక్టు అని అనుకుంటుండేమో. మా అబ్బాయి చెప్పితే తప్ప నాకు జ్ఞానోదయం కలగలేదని అంటూ మాట్లాడుతాడు. Posani Krishna Murali గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఒక పార్టీలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారితో సహా కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. అందువల్ల మీ మీద నాకు తెలిసినంత వరకు అయితే యాభై పైగా అటు ఇటు యాభై పైగా మీ మీద కేసులు నమోదైనట్టు తెలుస్తుంది. ఏది సోషల్ మీడియాలో వచ్చే వార్తల ప్రకారం చూస్తూ ఉంటే. మీరు ఏ పార్టీలో ఉన్నా కానీ అవతల వ్యక్తుల్ని ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు ఏ పార్టీలో ఉండొచ్చు, జనసేన పార్టీలో ఉన్నా, TDP party లో ఉన్నా, వైసీపీ పార్టీలో ఉన్నా కానీ ఉండొచ్చు. కానీ అవతల వ్యక్తులు వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళ పిల్లల గురించి మాట్లాడే హక్కు అనేది మీకు ఎవరిచ్చారు, ఎవరిచ్చిండు? అది ఏ పార్టీ అయినా కావచ్చు. ఇప్పుడు దండం పెట్టి మరీ నన్ను క్షమించండి, నేను రాజకీయాలకు దూరం వెళ్ళిపోతున్నాను, నా పని ఏదో నేను చేసుకుంటా, నన్ను క్షమించండి క్షమించండి అంటే, ఇప్పుడు మీరు రాజకీయం నుంచి దూరంగా ఒకరు వెళ్ళిపోయినట్లయితే అప్పుడు చేసింది తప్పు. మరి ఆ తప్పులు ఇప్పుడు ఒప్పైపోతాయా మీరు రాజీనామా ఇచ్చేస్తే? మరి అలాగైతే అప్పుడు చేసిన తప్పులు ఎంతమంది అయితే ఆ విధంగా మాట్లాడారో, నన్ను క్షమించండి నేను రాజకీయం నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాను, నన్ను క్షమించండి నేను రాజీనామా ఇచ్చేస్తానంటే వాళ్ళందరూ కూడా అదే విధంగా ఇచ్చే అవకాశాలు ఉంటాయి కదా. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అనేది ఏ నిర్ణయం అనేది తీసుకుంటుందో ఎదురు చూడాలి. ఇదండి పరిస్థితి. చూద్దాం. వీళ్ళైతే క్షమాపణలు కోరుతున్నారు, మాకు ఏ రాజకీయ పార్టీతో ఇక నుంచి మీరు మాకు సంబంధం లేదు, మా పనేదో మేము చేసుకొని పోతాం, మమ్మల్ని క్షమించండి అని చెప్పి చేతులెత్తి అయితే మాత్రం వేడుకుంటున్నారు. చూద్దాం వీళ్ళని క్షమిస్తారా లేకపోతే వీళ్ళ మీద చర్య తీసుకుంటారా అనేది కొద్ది రోజులలో తేలబోతుంది. మనం అందరం చూస్తాం. మా వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రం మీకు పోయేదేమీ లేదు, ఒక్క రూపాయి కూడా ఖర్చు అయ్యేదేం కాదు. ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ని తెలపండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. Thank you.